Hello all, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూసేద్దామా? ముందు రోజే పప్పు నానబెట్టుకొని పిండి రుబ్బుకునే ఓపిక లేదా? అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ రెసిపీ మీకోసమే. రెగ్యులర్గా చేసుకునే బియ్యంతో చేసుకునే దోశల బదులు ఇలా రాగి పిండితో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, అలాగే లోపల కూడా చాలా ఫ్లఫీగా ఉంది. ఇందులో ఇంకా మనము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరైతే ఇన్స్టెంట్గా చేసుకునే ఈ ragi bun dosa ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసము ఒక గిన్నెలో ఒక కప్పు రాగిపిండి, అరకప్పు సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ, పావు కప్పు అటుకులు, ఇంకా అరకప్పు పెరుగు, ఇంకా కప్పు నీళ్లు పోసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ పిండి ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇంకో పావు కప్పు వరకు నీళ్ళు పోసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి నాననివ్వాలి. ఈ పిండి నానేలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె పోసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఇంకా హాఫ్ టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నేనైతే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న బీన్స్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇందులో వేసుకునే వెజిటేబుల్స్ అనేది మీ ఇష్టం అండి, మీకు అవైలబుల్గా ఉన్న ఏ వెజిటేబుల్ అన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు నచ్చితే క్యాప్సికము, కార్న్ ఇలా ఏ వెజిటేబుల్స్ అన్నా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత తురిమి పెట్టుకున్న ఒక అరకప్పు క్యారెట్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత స్విచ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. నీళ్ళు అనేది మరీ ఎక్కువ యాడ్ చేయకూడదండి, దీని కన్సిస్టెన్సీ కొంచెం థిక్గానే ఉండాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాము. తర్వాత ఇందులో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. కావాలనుకుంటే పచ్చిగా కూడా డైరెక్ట్గా ఇవి యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే కొద్దిగా ఇలా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే కొత్తిమీర, ఇంకా సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిటికెడు వంట సోడా వేసుకుంటున్నాను నేను. మీకు కానీ బేకింగ్ సోడా వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. కొద్దిగా నీళ్లు పోసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి పిండిని. ఇది వేసుకోవడం వల్ల పిండి మరింత ఫ్లఫీగా వస్తుందన్నమాట. రాగి పిండిలో మనకి కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్, ఇంకా పొటాషియం, అలాగే B complex, fibre, antioxidants ఇలా చాలా గుణాలు ఉన్నాయి. సో ఏదో ఒక రూపంలో రాగి పిండిని మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా అవసరం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా తాలింపు గిరిట కానీ ఏదైనా గుంటగా ఉన్న కడాయి కానీ పెట్టుకోవచ్చు. అందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఈ పిండిని ఒక గరిటె పోసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఒకవైపు ఉడికిపోయిన తర్వాత దీన్ని మెల్లగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. దీన్నైతే లో ఫ్లేమ్ మీద నిదానంగా వేయించుకుంటేనే వేగుతుంది, లేకపోతే మధ్యలో కొంచెం పిండి పిండిగా ఉంటుంది. సో ఇలా రెండో వైపుకు టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ రెండు వైపులా కూడా చక్కగా రోస్ట్ అయిపోయింది. ఇంకా ఇది రెడీ అయిపోయినట్టే. దీన్ని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే ఈ పిండితో నార్మల్ dosa పెనం మీదన్నా కూడా దోశలా వేసుకోవచ్చు, కొంచెం మందంగా. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ బన్ దోశలు అయితే రెడీ అయిపోయింది. పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను ఉంటుంది ఇది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ragi bun dosa మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్స్గా అయినా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, లోపల కూడా మనకి చాలా ఫ్లఫీగా వస్తుంది. సో దీన్ని టమాటా చట్నీ కానీ మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టమాటా పుదీనా చట్నీతో తీసుకుంటున్నాను. ఈ చట్నీ ఆల్రెడీ మన ఛానల్లో నేను అప్లోడ్ చేశాను, మీరు కానీ చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. అంతేనండి, టేస్టీ టేస్టీ ragi bun dosa అయితే రెడీ అయిపోయినాయి. మరి ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి. ఇంకా ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.